ఎంతో చక్కగా మా కృతజ్ఞతలు. ఇప్పుడు మన కళాశాల పూర్వ విద్యార్థి, వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అమరావతిలో ఉచిత సీట్ను సాధించిన కె నవరత్నను వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. తన విజయ సాధనకు చేసిన కృషిని యువతతో పంచుకోవాలని కోరుకుంటున్నాం.
తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన మాన్యశ్రీ గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మాత్యులైన నారా లోకేష్ గారికి, పుట్టపర్తి శాసనసభ్యురాలైన శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నా తోటి విద్యార్థిని విద్యార్థులకు నా నమస్కారాలు. నా పేరు ఆర్ చరణ్ తేజ్. నేను 9వ తరగతి చదువుతున్నాను. పద్మాకరం దినకరో వికసం కరోతి చంద్రో వికాసైతి కైరవ చక్రవాలం నా అభ్యర్థితో జలధరోపి జలం దదాతి సంతస్వయం పురహితే విహితాభియోగా. ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, సూర్యుడి కిరణాలు పడగానే పద్మాలు వికసిస్తాయి. అలాగే చంద్రుడి కిరణాలు సోకగానే కలువలు వికసిస్తాయి. మేఘుడు మనం అడగకుండానే వర్షాన్ని ఇస్తాడు. మీలాంటి పెద్దవాళ్ళు ప్రజలు అడగకుండానే సహాయం చేస్తారు సార్. ఇవి గొప్ప వాళ్ళ యొక్క లక్షణాలు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎంతో గొప్ప ఆలోచనతో ఏ పిల్లవాడు విద్యకు దూరం కాకూడదన్న గొప్ప సంకల్పంతో తల్లికి వందనం అనే పథకాన్ని అమలు చేశారు. ఒక్కో విద్యార్థికి 15,000 చొప్పున ఆర్థిక సహాయం చేశారు. కుటుంబంలో చదివే విద్యార్థులు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేస్తున్నారు. మా గృహం నందు కూడా మేమిద్దరం తల్లికి వందనం లబ్ధి పొందాం సార్. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ పాఠశాల మరియు ప్రైవేట్ పాఠశాల అతని రెండు కళ్ళుగా భావించి రెండిటికి సమన్యాయం చేయాలన్నటువంటి ఉద్దేశంతో ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు కూడా తల్లికి వందనం అందజేస్తున్నారు.
విడుదలయ్యాక జరుగుతున్న.
1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న ప్రతి విద్యార్థికి తల్లికి వందనం అందజేస్తున్నారు. ఈ సందర్భంగా నేను నా ఫ్రెండ్ వాళ్ళ జరిగిన ఒక ఫ్యామిలీ ఇష్యూ మీకు చెప్పాలనుకుంటున్నాను. నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ చాలా పూర్ ఫ్యామిలీ. వాళ్ళ ఫ్యామిలీలో టోటల్ 5 మెంబర్స్ ఉంటారు. మదరు, ఫాదరు, వాళ్ళకి ముగ్గురు కొడుకులు. గత ప్రభుత్వం తల్లికి వందనం ఒకరికే ఇవ్వడం వల్ల ఒకరు మాత్రమే చదువుకోవడానికి వీలుంటుంది. మిగతా ఇద్దరు వాళ్ళ పేరెంట్స్తో కలిసి కూలి పనికి వెళ్తూ ఉంటారు. అది గమనించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఏ పిల్లవాడు ఇలా కూలి పనికి వెళ్ళకూడదు, 18 ఏళ్ల వయసు లోపున్న ప్రతి పిల్లవాడు కంపల్సరీగా పాఠశాలలో లేదా కళాశాలలో చదువుకోవాలా అనే గొప్ప సంకల్పంతో తల్లికి వందనం అనే పథకాన్ని అమలు చేయగా, కుటుంబంలో ఎంతమంది విద్యార్థులుంటే అంతమంది విద్యార్థులకి తల్లికి వందనం అందజేస్తున్నారు. మీరు ఈ తల్లికి వందనం అందజేయడం వల్ల వాళ్ళు సంతోషంగా పాఠశాలకు వెళ్ళి చదువుకోగలుగుతున్నారు సార్. మీరు ఇంత గొప్ప కార్యాన్ని తలపెట్టినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీకు మాట ఇస్తున్నాను సార్, మీరు ఈ తల్లికి వందనం క్రింద ఇచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో ఇది నేను వృధాగా వాడను. నా పై చదువు కోసం ఉపయోగించి మీ ప్రభుత్వంలోనే నా చదువు అంతా ఫినిష్ చేసి ప్రభుత్వానికి దేశానికి ఉపయోగపడేలా తయారవుతానని మాట ఇస్తున్నాను sir. Thanks for giving this golden opportunity.
ఎంతో చక్కగా మాట్లాడిన చరణ్కి మా కృతజ్ఞతలు. ఎంతో చక్కగా మా కృతజ్ఞతలు. ఇప్పుడు మన కళాశాల పూర్వ విద్యార్థి వెల్లూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అమరావతిలో ఉచిత సీట్ను సాధించిన కె నవరత్నను వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. తన విజయ సాధనకు చేసిన కృషిని యువతతో పంచుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం కేశవ. నేను సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. ఫ్రెండ్స్, గంజాయి, డ్రగ్స్, వైట్నర్, దగ్గుమందులు వంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి. మత్తు వలన ఏది మంచి ఏది చెడు తెలుసుకోలేరు. మిమ్మల్ని ప్రేమగా చూసుకునే అమ్మా నాన్నలు ఏం చెప్పినా చిరాకు పడతారు, వారిపైనే తిరగబడతారు. మీ చెడు ప్రవర్తనతో ఫ్రెండ్స్ని దూరం చేసుకుంటారు. ఆరోగ్యం పాడవుతుంది, చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు, చుట్టాలు రానివ్వరు.
పాఠశాలలో పాఠాలు, ఆటపాటల కంటే మత్తిచ్చే పదార్థం ఏదీ లేదు. అమ్మా నాన్నలు, మాస్టర్లు చెప్పినట్టు చదువుకోండి. మీరు చదువుకునేందుకు పుస్తకాలు, వేసుకునేందుకు యూనిఫామ్, బూట్లు, బెల్ట్లు ఇస్తుంది మన ప్రభుత్వం. అంతేకాకుండా మీరు ఆడుకోవడానికి క్రీడా పరికరాలు మరియు మధ్యాహ్న వేళ ఆరోగ్యకరమైన భోజనం పెడుతుంది. బడిలో ఉండండి, బడి వదిలితే ఇంటికి వెళ్ళండి, హోంవర్కులు చేసుకోండి. మీకంటే పెద్దవాళ్ళు పిలిచారని, సరదాగా ఉంటుందని పిలిస్తే వెళ్ళొద్దు. బయట ఆకతాయిలు మిమ్మల్ని ఆకట్టుకోవడానికి చాక్లెట్లు, చప్పరించే బిళ్ళలు రూపంలో మత్తు పదార్థాలు, పీల్చే సిగరెట్లు ఇస్తే మాకు వద్దు అని చెప్పండి. బలవంతం చేస్తే ఇంటి దగ్గర అమ్మా నాన్నలకు చెప్పండి. పాఠశాలలో ఆకతాయిలు మిమ్మల్ని ఆట పట్టిస్తే మాస్టారు దృష్టికి తీసుకురండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చిన్నారుల బంగారు భవిష్యత్తు కోసం డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమం మొదలుపెట్టింది. ఈ కార్యక్రమం చిన్నారుల బంగారు భవిష్యత్తు చీకటిమయం కాకుండా కాపాడే కార్యక్రమం. బడిలో, వీధిలో, ఊరిలో, వాడలో డ్రగ్స్ వద్దు బ్రో అని గట్టిగా అరవండి. డ్రగ్స్, గంజాయి, వైట్నర్, మత్తు పదార్థాల సమాచారం తెలిస్తే ఈగల్ టోల్ ఫ్రీ నంబర్ 1972కి ఏ ఫోన్ ద్వారా అయినా సమాచారం తెలియజేయండి. ఇప్పుడు మనందరం కలిసి ప్రమాణం చేద్దాం. నేను డ్రగ్స్ వద్దు బ్రో అని గట్టిగా అరుస్తాను, మీరు కూడా నేను చెప్పిన తర్వాతే చెప్పండి. ప్లీజ్ అందరూ నిలబడండి. గట్టిగా చెప్పండి. స్టార్ట్. వద్దు బ్రో, వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. వద్దు బ్రో, వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. వద్దు బ్రో, వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. Thank you.
ఎంతో చక్కగా మన చేత ప్రతిజ్ఞ చేయించిన ఎం కేశవాకు మరియు వారి టీంకు మా అభినందనలు. ఇప్పుడు మన మధ్యలో ఉన్న 9వ తరగతి విద్యార్థి ఆర్ చరణ్ తేజ్ని తన సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాము.